విన్నారా? విష్ణువు యొక్క అవతారాల గురించి తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? విష్ణువు అవతారాలు మనల్ని రక్షించడానికి వచ్చేశాయి. ఈ అవతారాలు కేవలం దేవతలుగా కాకుండా మనిషి రూపంలో కూడా వచ్చి మనల్ని కష్టాల నుండి కాపాడతాయి. ప్రతి అవతారం లోకంలో ధర్మాన్ని, సమతుల్యతను తిరిగి స్థాపిస్తుంది. ఈ అవతారాలు మనకు ధర్మం, న్యాయం మరియు సత్యం యొక్క విలువలను గుర్తు చేస్తాయి. అవి మనల్ని సరికొత్త మార్గంలో నడిపిస్తాయి. మొదటి అవతారం మత్స్య అవతారం. ఈ అవతారంలో విష్ణువు ఒక చేపగా మారి మహాప్రళయంలో వేదాలను రక్షించాడు. రెండో అవతారం కూర్మ అవతారం. ఈ అవతారంలో విష్ణువు ఒక తాబేలు రూపంలో సముద్ర మన్నంలో పర్వతాన్ని స్థిరంగా ఉంచాడు. మూడో అవతారం వరాహ అవతారం. ఈ అవతారంలో విష్ణువు ఒక పంది రూపంలో భూమిని హిరణ్యాక్షుని నుండి రక్షించాడు. నాలుగవ అవతారం నరసింహ అవతారం. ఈ అవతారంలో విష్ణువు మనిషి రూపంలో హిరణ్యకశిపుని సంహరించాడు. ఐదవ అవతారం వామన అవతారం. ఈ అవతారంలో విష్ణువు ఒక వామనుడిగా బలి చక్రవర్తిని మోసగించి 3 అడుగుల భూమిని కొలిచాడు. ఆరో అవతారం పరశురామ అవతారం. ఈ అవతారంలో విష్ణువు ఒక యోధుడిగా క్షత్రియ రాజును సంహరించాడు. ఏడో అవతారం రామ అవతారం. ఈ అవతారంలో విష్ణువు రాముడిగా రాముని సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. ఎనిమిదవ అవతారం కృష్ణ అవతారం. ఈ అవతారంలో విష్ణువు కృష్ణుడిగా మహాభారతంలో అర్జునుడికి భగవద్గీతను బోధించాడు. తొమ్మిదవ అవతారం బుద్ధ అవతారం. ఈ అవతారంలో విష్ణువు బుద్ధుడిగా శాంతి మరియు అహింసను ప్రచారం చేశాడు. 10వ అవతారం కల్కి అవతారం. ఈ అవతారంలో విష్ణువు ఒక యోధుడిగా కలి యుగం చివరిలో అవతరించి ధర్మాన్ని పునరుద్ధరిస్తాడు. ఈ త్రీ అవతారాలు మనకు ధర్మం, న్యాయం మరియు సత్యం యొక్క విలువలను గుర్తు చేస్తాయి. అవి మనల్ని సరికొత్త మార్గంలో నడిపిస్తాయి.